ఆర్కేపురం చౌరస్సాలో మేము అందరం యూత్ అందరం కలిసి గత ఫిఫ్టీన్ ఇయర్స్గా ట్వెల్వ్ డేస్ వినాయకుని పూజలు అందు వినాయకుడిని స్థాపించి పూజలు అందుకున్న తర్వాత ప్రతి ఇయర్ బుధవారం చాలా ఘనంగా అన్నదానం చేస్తాము ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ టు ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఇక్కడ హాజరయ్యి మంచిగా ట్వెల్వ్ డేస్ పూజలు అందుకొని మంచిగా ఈ కాలనీ వాసులందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది ఇక్కడ ఎవరైతే అన్నదానం చేయించినారో అదే విధంగా లడ్డు వేలం పాటలో తీసుకున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇంతవరకు కూడా ప్రతిసారి ఏదో చాలా మంచి జరిగింది ఇంకా ప్రతి ఇయర్ ఇంకా మంచి జరుగుతుందనే అన్నదానం చేయించిన వాళ్ళు కానీ లేదంటే వినాయకుడి లడ్డు వేలం పాట తీసుకున్న వాళ్ళు కానీ చెప్పడం జరుగుతుంది అసలు ఇక్కడ ఉన్నంత పవర్ఫుల్ వినాయకుడు చాలా బాగుంది ఆర్కిపురం చౌరస్సలో ఉంటుంది నిమజ్జనం వచ్చేసి మేము సర్వన్నగర్తో చేస్తామండి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్ ట్వెన్ టెన్ థౌసండ్ పోయింది లడ్డూ వేలం పాట కూడా అతనికి కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్న అతను కూడా చాలా మంచిగా అనిపించి ఈ ఇయర్ ఇంకా చాలా చాలా మంచిగా అయిందంట అతను కూడా లాస్ట్ ఇయర్ ప్రతి ఇయర్ ఎవరైతే లడ్డు ఇక్కడ పైవసం వేసుకుంటారో చాలా చాలా మంచి జరుగుతున్నాయి అసలు వాళ్ళకి అనుకోకుండా ఎక్కడి నుంచో తీసుకున్న దానికన్నా ఐ మీన్ డబ్బులు కానీ ఏదో ప్రాపర్టీ కానీ చాలా ఎన్నో లిటిగేషన్స్ ఉన్నా కానీ అన్నీ క్లియర్ అవుతున్నాయని టాపిక్ కాలనీ మొత్తం ఇక అలా చాలా మంచిగా అనిపిస్తుంది ఇయర్ ఇయర్ ఎంత ఎక్స్పెక్ట్ అప్రాక్స్ మేము లక్షన్నర లక్ష లక్షన్నర నుంచి రెండు లక్షల మధ్యలో లడ్డు ఎలంపాటు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు అన్నదానంకి కూడా ఆల్మోస్ట్ టూ థౌసండ్ క్రౌడ్ కూడా దాటిపోయినారు అదేవిధంగా స్టార్ట్ చేసిన టూ అవర్స్లోనే టూ థౌసండ్ క్రౌడ్ కూడా దాటిపోయినారు అదేవిధంగా మీకు చాలా మంచి జరుగుతుందండి అన్నదానం ఏర్పాటు మేము ఫోర్ థౌసండ్ టు ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వరకు ఏర్పాటు చేశామండి ఆ దేవుడికి కృప కృప ఇక్కడ ఉన్నటువంటి యూత్ వాళ్ళకు కానీ ఇక్కడ ఈ కాలనీ వాసులకు కానీ ఎవరైతే వినాయకులు భక్తులు ఉన్నారో హైదరాబాద్ వాసులకు కానీ తెలంగాణలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజ ప్రజలకు కూడా ఆ వినాయకుడు ఆశీస్సులు ఎల్ల ఉండాలని కోరుకుంటూ చాలా మంచి జరగాలని కోరుకుంటున్నాను ఇదేసేసి మేము ఇలా గత పదిహేను సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము మాది యొక్క ఈడ స్పెషల్ వచ్చేసి లభువేలం పాట అన్నదానం దొరుకుతాం అన్నదాన కార్యక్రమంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాకు అజయ్ చాలా ప్రోత్సాహంతో మొత్తం ఎంత ఖర్చు వచ్చినా కూడా అజయ్ మాత్రమే చూసుకుంటాడు అజయ్ చేతి చాలా మంచి జరిగింది అనేసి ముందుకు వచ్చి ఇంకా మేము అజయ్ కూడా మండపంలో ఒక మెంబరు ఒక కమిటీ మెంబరే కానీ వేరే వాళ్ళకు వద్దు నేనే చూసుకుంటాను ప్రతి ఒక్కటి అన్నదానం అనేసి అజయ్ మాకు చాలా ప్రోత్సాహం ఇస్తాడు చాలా ముందుండి నడిపించుకుంటున్నాడు అన్నదానం అయితే అజయ్ చేతుల మీద జరుగుతుంది ఇక్కడ మిగతాది లడ్డు వేలం పాటకు వచ్చేసి లడ్డు అయితే చాలా స్పెషల్గా ఒక అనూన్ పర్సన్ వచ్చిండు అన్న మాకు కూడా తెలియదు అన్న వచ్చేసిండు కొనుక్కున్నాడు అన్న ఈసారి కూడా ఇంకా ముందుగా వచ్చేసి నేను ఈసారి కూడా పాట పాడతాను నేను ఈసారి కూడా లడ్డు తప్పించుకోవాలను అన్న మనస్ఫూర్తిగా కోరుకొని మన జననాథుని యొక్క ఆశీషులు అన్నకి కానీ మన అజయ్కి కానీ ప్రాణాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కానీ జననాథ్ యొక్క ఆశీస్సులు వాళ్ళు ఉండాలని మేము మనస్ఫూర్తి ఆక్యపురం యూత్ అసోసియేషన్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం నిమజ్జనం ఎప్పుడు నిమజ్జనం వచ్చేసి ఇదే రోజు బుధవారం రోజు ఉంటుంది పన్నెండు పద్దెనిమిదో తారీఖులో పన్నెండు రోజులు నిష్ఠగా పూజలు అందుకుంటాం మన మనము ఎన్నో పాపాలు చేసి ఎన్నో చేస్తాము గణనాథులు మన పాపాలన్నీ కట్టించడానికి మన కోసం అని పదకొండు రోజులు ఇక్కడ ఉంటాడు పదకొండు రోజులు మనం చేసిన పాపాలన్నీ గణనాథుడి యొక్క సేవలలో కడిగిపోతాయని మేము మనస్ఫూర్తిగా మేము అనుకుంటాము అందుకే మేము అందరము ట్వంటీ ఫైవ్ యూత్ మెంబర్స్ అందరం వచ్చేసి మేము గణనాథుడి సేవల్లో మునిగిపోతాము మాకు ఈ గణనాథుడు వచ్చిండంటే మాకు బిజినెస్లో పనికిరావు జాబులు పనికిరావు మేము మొత్తము ఈ పదకొండు రోజులు మాత్రం మేము గణనాథుడి సేవలో మునిగిపోయి ఉంటాము ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్యులు ఎవరు వచ్చారు అన్నదానం మన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులు వచ్చేసి మన కార్పొరేటర్ రాజు రెడ్డి గారు వచ్చారు వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళ ఆశీర్వాదంతో మనకి అన్నదాన కార్యక్రమం

అన్నా స్టార్స్ మీరు కూడా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలరు మీరు